హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నా స్టైల్లో మటన్ కర్రీ వండుతున్నాను. కర్రీ అయితే చాలా బాగా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. ఉల్లిపాయలా? ఎన్ని ఉల్లిపాయలు కట్ చేయండి దీంట్లోకి?
4 ఉల్లిపాయలు కట్ చేసాయి.
ఎన్ని కట్ చేస్తున్నా ఇక్కడ ఉన్న ఉల్లిపాయలు?
కొత్తిమీర.
సరిపోతాయి అన్ని ఉల్లిపాయలు?
చాలు. ఇదేంటి?
తర్వాత వీడియో ఆపే.
ఒకటి కట్ చేయి చాలు. ఒకటి కట్ చేయి చాలు.
రెండు కట్ చేస్తున్నా, గ్రేవీ కింద వస్తుంది. నీకు మరి చిన్నగా ఉంది ఉల్లిపాయ.
ఉల్లిపాయ అది.
టమాటా.
చిన్నగా కట్ చేయట్లే.
కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ వండేసుకుందాం.
కూర చేసేతమేనా? నూనె పోసుకోవాలా?
రెడీ. ఆయిల్ వీటెక్కింది, ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలని బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. మూత పెట్టుకొని ఉల్లిపాయలు వేగేంత వరకు వెయిట్ చేద్దాం. టమాటా పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి టమాటా వేసుకొని కలుపుకొని మూత పెట్టి ఇంకా ఉడకనిద్దాం. అల్లం వెల్లుల్లిపాయలు దంచేసుకుందాం. ఉల్లిపాయలు వేగడానికి ఇంకా టైం పడుతుంది కదా, ఈలోపు అల్లం వెల్లుల్లిపాయలు దంచుకుందాం.
వెల్లుల్లిపాయలకి నీకు తొక్క తీయమని చెప్పమని తీయలేదు, ఇవి ఇప్పుడు నలగడానికి టైం పడుతుంది. వెల్లుల్లిపాయల పైన తొక్క తీసేసుకుంటే త్వరగా నలిగిపోతాయి. అల్లం వెల్లుల్లిపాయలు నలిగిపోయి ఇప్పుడు ఉల్లిపాయల పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఇంకా బాగా వేగాలేమో డాడీ,
లేకపోతే కొంచెంసేపు ఆగని.
మూత పెట్టి ఇంకా వేగనిద్దాం. ముందుగా నూరుకున్న అల్లం పేస్ట్ వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత స్మెల్ ఎరగేస్తుంది డాడీ.
స్మెల్ బాగా వచ్చింది.
నేను వండడం వల్ల వచ్చిందా లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల వచ్చిందా?
నువ్వు వండడం వల్ల ఏం కాదు, పేస్ట్ వల్ల వచ్చింది.
నీట్గా కడిగి పెట్టుకున్న మాసాన్ని అయితే వేసేద్దాం. వేసాను డాడీ. తిప్పాలి ఇప్పుడు. ఇప్పుడు ఏం చేయాలి ఇందులో? ఇప్పుడు వాటర్ ఏమైనా యాడ్ చేయాలా? అలాగే మూత పెట్టేవాలా?
అవసరం లేదు, మూత పెట్టేసి కొంచెం కూసేపు తర్వాత అవన్నీ చేయాలి.
మూత పెట్టేస్తున్నా. నాటు కొత్తిమీర అనుకుంటాడు, స్మెల్ బాగా వస్తుంది. ఓకే,
కట్ చేసేస్తున్నావా?
డాడీ కారం వేసుకుందాం డాడీ.
ఆ,
2 స్పూన్లు కారం వేద్దామా?
ఆ.
ఈ స్పూను పసుపు వేస్తున్నా.
ఉమ్.
కారం సరిపోద్ది డాడీ, కొంచెం తెల్లగా ఉన్నట్టుంది.
తెల్లగా ఉంటే కనుక కారం వెయ్యి, లేకపోతే అలాగే ఉంచి. నీకు ఎలా కనిపిస్తుంది?
సరిపోద్దిలే, మసాలా గట్రా వేసాం కదా, మళ్ళీ ఘాటు ఎక్కువ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాటర్ వేస్తాను.
ఉమ్,
వాటర్ వేసాం కదా, కొంచెం బాగా ఉడకనిద్దాం మూత పెట్టుకుని.
ఉమ్.
కొత్తిమీర వేసిన తర్వాత, జీడిపప్పు వేసిన తర్వాత కొంచెం స్మెల్ బాగా వస్తుంది డాడీ, ఆకలేస్తుంది. మూత పెట్టుకుని కొంచెం ఉడకనిద్దాం. మూత తీసి చూద్దాం కర్రీ ఎలా ఉందో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి బాగా తేలింది. డాడీ, కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంది డాడీ, చాలా బాగా వచ్చింది.